కాబట్టి అధ్యక్ష వారికి ఓపిక ఉండాలి సహనం ఉండాలి అనుకోకుండా అవకాశం వచ్చింది పది సంవత్సరాలు మంత్రిగా కొనసాగ్రు సంతోషపడి తెలంగాణ సమాజం ఇంత ఇచ్చింది మీకు వారు ఒక అలిశెట్టి ప్రభాకర్ గారి గురించి ఒక వారు వారి కోట్ చేసినట్టు ఉన్నారు నేను వస్తొస్తా విన్నాను అధ్యక్ష సేమ్ అదే అలిశెట్టి ప్రభాకర్ గారు కూడా ఒక మాట చెప్పింది అధ్యక్ష అది చెప్పి నేను మళ్ళా దీని మీద వివరణ ఇచ్చినప్పుడు మిగతా డీటెయిల్ చెప్తా అదే అలిశెట్టి ప్రభాకర్ గారు ఇంకొక మాట కూడా చెప్పిన అధ్యక్ష ఒక అడవిలో గుంటనక్కనట ప్రమాణ స్వీకారం చేసిందట ఇక ముందు మిమ్మల్ని ఎవరిని మోసగించనని అడవిలో గుంటనక్క ప్రమాణ స్వీకారం మిమ్మల్ని ఎవరిని మోసగించనని చేస్తే గుంటనక్కని ఎవరన్నా నమ్ముతారా అధ్యక్ష పది సంవత్సరాలు ఏలి ప్రజల్ని మోసం చేసి ఇయాల వారు అక్కడ కూర్చొని ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు ఈ ప్రభుత్వం తెలంగాణ సమాజాన్ని మోసం చేసిందన్నట్టుగా మాట్లాడితే నమ్మడానికి ఎవ్వరు సిద్ధంగా లేరు అధ్యక్ష అదే అలిశెట్టి ప్రభాకర్ కరీంనగర్ బిడ్డ సిరిసిల్లనే అనుకుంటే పొన్నం ప్రభాకర్ గారు చెప్పాలి జగిత్యాల వారు చెప్పిందే కూడా కళ్ళ అల్లముందలు ఉంది అధ్యక్ష కాబట్టి దయచేసి తారక రామారావు గారికి నా సూచన ఒకటే సరే పెద్దలు వారు రాలేదు వారి అనుభవంతో మాకేమైనా సూచనలు ఇస్తారని ఎదురు చూసినా చీల్చి చెండాడుతా అని అంటే ఎందుకైనా మంచిదని బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా దొడుకొని వచ్చినాం అధ్యక్ష మా వెంకటరెడ్డి గారు అయితే పదకొండీ పది గంటలకు అసెంబ్లీ అని అంటే తొమ్మిదిన్నరకే వచ్చి కూర్చున్నాడు అదేందో చూద్దాం అని చెప్పి ఒక సినిమాలో మీకు తెలుసు కదా అధ్యక్ష నేను ఊరు బయట ఉన్న కొండను ఎత్తుతా మీరు రాండి అని సవాల్ ఇచ్చినండు ఒక ఆయన ఊరంతా వచ్చిందరే ఎట్లెత్తుతాడో చూద్దామని ఆ పేహల్వాన్ కూడా కొండ దగ్గరికి వచ్చిండు వచ్చే మొత్తం జబ్బలు జరుచుకొని తొడలు కొట్టుకొని చెప్పినట్ట మీరు అందరు కలిసి ఎత్తి నా మీద పెట్టుండి మోసి చూపిస్తాను అని గట్లనే ఉంది అధ్యక్ష వాళ్ళు చీల్చి చెండాడు కూడా కాబట్టి దయచేసి ఇప్పటికైనా సబ్జెక్ట్ ఇప్పటికైనా ప్రభుత్వం అధ్యక్ష ఈ ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటుంది ఈ ఈ ప్రభుత్వం పాలసీలు తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం రైతు పాలసీ తీసుకొస్తుంది అంటే వ్యవసాయ పాలసీ తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం స్పోర్ట్స్ పాలసీ తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన పాలసీ తీసుకొస్తుంది ఐటీ అండ్ ఇండస్ట్రీస్ పాలసీ తీసుకొస్తుంది ప్రభుత్వము ఎనర్జీ పాలసీ తీసుకొస్తుంది ప్రభుత్వము మేము తీసుకొచ్చే పాలసీలల్లో మీరు సలహాలు సూచనలు ఇవ్వండి ధరణి మీద కూడా మేము పాలసీ తీసుకొస్తాం ఇవాళ రేపు మా రెవెన్యూ శాఖ మంత్రి గారు ఇప్పటి వరకు జరిగిన చేసిన ఎక్సర్సైజ్ అంతా ధరణి రిలేటెడ్ కూడా దానికి సంబంధించి ఏమేమి విషయాలు పాలసీ మేము తీసుకురావాలనుకుంటున్నాం తప్పకుండా మా మంత్రి గారు చెప్తారు వారు కూడా ఏమైనా సలహాలు సూచనల అనుభవం ఉంటే వారిని ఉపయోగించాల్సిందిగా రెండు గంటలు తీసుకున్నారు అధ్యక్ష రెండు గంటలు సరిగ్గా రెండు గంటలు మాట్లాడింది రెండు గంటల ప్రతి విషయం రాజకీయ కోణంలో విషం జిమ్ముడు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం వారు ఏమైనా సూచన చేసింద్రా ఇట్లా ఉంటే ప్రజలు అక్కడ కూడా ఉండనియారు అధ్యక్ష కాబట్టి ఇప్పటికైనా మన సూచనలు చేస్తే ఇప్పటికైనా సూచనలు చేస్తే తప్పకుండా ఎందుకని అంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో ఉన్నారు తెలంగాణ స్థితిగతులు ఆర్థిక వనరులు వాళ్ళకి తెలుసు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి రాష్ట్రానికి ఏదైనా ప్రయోజనం ఉంటే డెఫినెట్గా తీసుకుంటాము చివరిగా ఒకటే ఉదాహరణ తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు కొన్ని విధానాలు తీసుకొచ్చండి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో ఇంకొకరి మీద కోపంతోనూ ఆ విధానాలని మార్చలేదు అధ్యక్ష వాటిని ఇంకా పెంపొందించి విస్తరించి ప్రణాళిక దాని మీద మెరుగైన విధానాలు తీసుకొచ్చి అభివృద్ధి చేసింది కాబట్టి హైదరాబాద్ కు మెట్రో వచ్చింది హైదరాబాద్కు ఔటరింగ్ రోడ్ వచ్చింది హైదరాబాద్కి ఇంత అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది హైదరాబాద్కు ఐటీ కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్ కు ఫార్మా కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి హైదరాబాద్కి కృష్ణా జలాలు వచ్చినాయి అధ్యక్ష వాళ్ళు నిజంగానే ఉపయోగపడే పాలసీ ఏదైనా తెస్తే కొనసాగించడానికి అభ్యంతరం లేదు మేము తెచ్చిన పాలసీల మీద మన సూచన చేస్తే సహేతుకమైన సూచనలు సలహాలు తీసుకోవడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని తమ ద్వారా ప్రతిపక్ష నాయకులకు నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష